పెద్ద పెద్ద సభల్లో నేను దేవుని వాక్యాన్ని అందించాను.
ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಸಭೆಗಳಲ್ಲಿ ದೇವರ ವಾಕ್ಯ ಹಂಚಿದ್ದೇನೆ.
లక్షలాది మంది ముందు నిలబడి వాక్యం మాట్లాడాను,
ಲಕ್ಷಾಂತರ ಜನರ ಮುಂದೆ ಮುಂದೆ ನಿಂತು ವಾಕ್ಯ ಮಾತಾಡಿದ್ದೇನೆ.
వేలాది మంది ముందు నిలబడి మాట్లాడాను.
ಸಾವಿರಾರು ಜನರ ಮುಂದೆ ನಿಂತು ವಾಕ್ಯ ಮಾತಾಡಿದ್ದೇನೆ.
కానీ ఈరోజు మీ ముందు మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది.
ಈ ದಿನ ನಿಮ್ಮ ಮುಂದೆ ಮಾತಾಡೋದು ಬಹಳ ಸಂತೋಷವಾಗಿದೆ.
నీ కన్నీళ్లు, నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. బా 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 చూచుచున్న దేవుడు ఆయన, చూచే దేవుడు.
ನೀನು ಆಮೆನ್, ಆಮೆನ್,
మన ఏడుపు చూస్తాడు, మన వేదన చూస్తాడు, మన లేమి చూస్తాడు, మన దరిద్రత చూస్తాడు, మన విమర్శ చూస్తాడు, మనం పడుతున్న దుఃఖాలు చూస్తాడు, మనం పడుతున్న మాటలు చూస్తాడు,
ಆಮೆನ್, ಆಮೆನ್. ನೀರು ನೋಡ್ತಾನೆ, ವೇದನೆ ನೋಡ್ತಾನೆ, ದುಃಖ ಪ ದುಃಖ ನೋಡ್ತಾನೆ, ಒಳಗೊಳಗೆ ನರಳಾಡ್ತಾನೆ ನೋಡ್ತಾನೆ ಆತನು.
ఎన్ని అవమానాలు పడుతున్నామో చూస్తాడు, ఎంత శ్రమ కొలిమిలో ఉన్నామో చూస్తాడు.
ಎಷ್ಟು ದಿನಗಳು ನಡೀತಾ ಇದೆ ಅದೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ. ಎಷ್ಟು ಶ್ರಮೆ ಕುಲುಮೆಯಲ್ಲಿ ಇದ್ರು ಸಹ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఎందుకంటే ఆయన ఎల్రోయి,
ಆ ಯಾಕೆಂದ್ರೆ ಆತನು ಎಲ್ರೋಹಿ, ನೋಡುವಂತ ದೇವರು, ನೋಡುವ ದೇವರು.
చూచుచున్న దేవుడు, చూచుచున్న దేవుడు. ఓ ఆయన చూడలేనివాడు కాదు, ఓ ఆయన వినలేనివాడు కాదు, ఆయన చూచుచున్న దేవుడు.
ಆತ ನೋಡುವಂತ ದೇವರಲ್ಲ, ಆತ ಕೇಳದಂತ ದೇವರಲ್ಲ, ಆತ ನೋಡುವಂತ ದೇವರಾಗಿದ್ದಾನೆ.
నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని.
ನಿನ್ನ ಕಣ್ಣೀರನ್ನು ನೋಡಿದ್ದೇನೆಂಬುದಾಗಿ.
మన మాటలు అర్థం చేసుకోలేనివాడు కాదు,
ನನ್ನ ಮಾತುಗಳನ್ನು ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳುವಂತ ಅವನಲ್ಲ.
వేరే భాషలో మాట్లాడితేనే నాకు అర్థమైద్దిరా అని చెప్పేవాడు కాదు.
ಬೇರೆ ಭಾಷೆಯಲ್ಲಿ ಮಾತಾಡ್ರೆ ಅರ್ಥವಾಗುತ್ತೆ ಅಂತ ಅನ್ಕೊಳ್ಳುವಂತ ದೇವರಲ್ಲ.
నువ్వు ఏ భాషలో మాట్లాడినా ఆయనకు అర్థమైద్ది.
ನೀನು ಯಾವ ಭಾಷೆಯಲ್ಲಿ ಮಾತಾಡ್ರೆ ಸಹ ಅರ್ಥ ಆಗ್ತದೆ.
ఇప్పుడు నువ్వు కన్నడలో నువ్వు ప్రార్థన చేసే యేసయ్య కన్నడ వచ్చు, నేను తెలుగులో ప్రార్థన చేసే యేసయ్యకి తెలుగు వచ్చు, ఇంకొకడు హిందీలో ప్రార్థన చేస్తే యేసయ్యకు హిందీ వచ్చు.
ನೀನು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಕನ್ನಡ ಗೊತ್ತು. ನನಗೆ ತೆಲುಗಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಯೇಸುವಿಗೆ ಪ್ರಾರ್ಥನೆ ಗೊತ್ತು. ಹಿಂದಿಯಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಯೇಸು ಯೇಸು ಎಲ್ಲ ಭಾಷೆಯಲ್ಲಿ ಗೊತ್ತಿದೆ.
యేసు అన్ని భాషలు వచ్చినవాడు, ఏ అన్ని భాషలు తెలిసినవాడు.
ಯೇಸು ಎಲ್ಲ ಭಾಷೆ ಗೊತ್ತಿರುವಂತ ದೇವರು.
నువ్వు ఏ భాషలో ప్రార్థన చేసినా ఆయనకు అర్థమవుతుంది.
ನೀನು ಯಾವ ಭಾಷೆಯಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದ್ರು ಸಹ ಆ ಎಲ್ಲ ಭಾಷೆಗಳಿಗಿಂತ
అన్ని భాషల కంటే కన్నీటి భాష బాగా తెలుసు ఆయనకి.
ಕಣ್ಣೀರ ಭಾಷೆ ಆತನಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಗೊತ್ತು.
కన్నీటి భాష ఆయనకి బాగా తెలుసు.
ಕಣ್ಣೀರಿನ ಭಾಷೆ ಆತನಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಗೊತ್ತು.
హృదయములోని వేదనతో కూడినటువంటి కన్నీటి ప్రార్థన అనే భాష బాగా తెలుసు.
ಹೃದಯದಲ್ಲಿ ವೇದನೆ ಕೂಡಿದಂಥ ಕಣ್ಣೀರು ಭಾಷೆ ಆತನಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಗೊತ್ತು.
నీవు పాపివి, నీ పాపాలన్నీ నీ మీద ఉన్నాయి,
ಆತನು ಹೇಳ್ದ, ನೀನು ಪಾಪಿ, ನಿನ್ನ ಪಾಪಗಳೆಲ್ಲ ನಿನ್ನ ಮೇಲಿದೆ, ನಿನ್ನ ಪಿತೃಗಳ ಪಾಪ ನಿನ್ನ ಮೇಲಿದೆ, ನಿನ್ನ ಪಾಪಗಳು ಸಹ ಇದೆ.
నీ పితరుల పాపాలు నీ మీద ఉన్నాయి, నీ పాపాలు ఉన్నాయి. పాపికి జీతం మరణం,
ಪಾಪಿಗಳಿಗೆ ಶಿಕ್ಷೆ ಮರಣ, ನರಕ.
నరకం. కాబట్టి నీవు వాటి నుంచి కాపాడబడి మనశ్శాంతి పొందాలంటే
ಅವುಗಳಿಂದ ಬಿಡುಗಡೆ ಹೊಂದಿ ಮನುಷ್ಯಾಂತಿ ಹೊಂದಬೇಕಾದ್ರೆ
నీ మీద నుంచి పాపాలు పోవాలి.
ನಿನ್ನ ಮೇಲಿರುವಂಥ ಪಾಪಗಳು ಹೋಗ್ಬೇಕು.
నువ్వు ఎన్నో చేశావు, ఎన్నో తిరిగావు, వాళ్ళెవరికి పాపాలు తీసేసే అధికారం లేదు.
ನೀ ಎಷ್ಟೋ ಮಾಡಿದೆ, ಎಷ್ಟೋ ತಿರುಗಾಡಿದೆ, ಅವ್ರು ಯಾರಿಗೂ ಸಹ ಪಾಪ ತೆಗೆಯುವಂಥ ಅಧಿಕಾರ ಇದ್ದಿಲ್ಲ.
నాకుంది.
ನನಗಿದೆ.
ఎందుకుంది?
ಎದಕ್ಕಿದೆ?
నేను పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాను.
ನಾನು ಪಾಪಿಗಳಿಗೋಸ್ಕರ ಪ್ರಾಣವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದೇನೆ.
పాపుల కొరకు నా రక్తము చిందించాను.
ಪಾಪಿಗಳಿಗೋಸ್ಕರ ನಾನು ರಕ್ತವನ್ನು ಸುರಿಸಿದ್ದೇನೆ.
పాపుల శిక్ష నేను కల్వరి సిలువలో అనుభవించాను.
ಪಾಪಿಗಳ ಶಿಕ್ಷೆಯನ್ನು ನಾನು ಕಲ್ವಾರಿ ಶಿಲುಬೆ ಮೇಲೆ ಅನುಭವಿಸಿದೆ.
ఇప్పుడు అధికారం నాది.
ನನಗೆ ಅಧಿಕಾರ ಈಗಿದೆ.
నేను చెబితే, నేను ఇస్తే నీ పాపాలన్నీ తొలగిపోతాయి.
ನಾನು ಹೇಳಿದ್ರೆ, ನಾನು ಕೊಟ್ಟರೆ ನಿನ್ನ ಪಾಪಗಳೆಲ್ಲ ತೊಲಗಿ ಹೋಗ್ತವೆ.
నా రక్తంలో కడిగేసుకో.
ನಾ ರಕ್ತದಲ್ಲಿ ತೊಳ್ಕೊಳ್ಪೋ, ಜಲ್ದಿ ಅವಸರ ಪಡು ನೀನು, ಅಸ್ ನಿಧಾನ ಮಾಡಬೇಡ.
తొందరపడు, ఆలస్యం చేయొద్దు. ఎందుకు?
ಏಸಿಕೆ
ఆ పాపాలు నీ మీద ఉన్నంత వరకు
ಎಲ್ಲಿವರೆಗೂ ನೀವು ಆ ಪಾಪ ನಿನ್ನ ಮೇಲೆ ಇರ್ತಾವೋ ನಿನ್ನ ಮೇಲೆ ಶಾಪ ಬರ್ತಾ ಇರ್ತದೆ, ವೇದನೆಯಲ್ಲಿ ಇರ್ತೀಯ ನೀನು.
శాపం నిన్ను వెంటాడిద్ది, వేదనలు వెంటాడతాయి, ఆ పాపం తాలూకు వచ్చే దరిద్రమంతా వెంటాడిద్ది.
ಆ ಪಾಪಗಳ ಹಿಂದೆ ಬರುವ ದರಿದ್ರ ಎಲ್ಲ ನೀನು ಅನ್ಕೊಂಡು
అవన్నీ నీకు రావద్దంటే ముందు అవి కడిగేసుకో.
ಅವೆಲ್ಲ ಬರಬಾರ್ದಂತಂದ್ರೆ ನೀನ್ ನೀನ್ ತೊಳ್ಕೋ, ಪರಿಶುದ್ಧವಾಗಿರು, ಪರಿಶುದ್ಧವಾಗಿರು.
పరిశుద్ధుడవుగా, పరిశుద్ధురాలివిగా. ఇది యేసు ప్రభు అందరికీ చెప్తున్నమాట.
ಇದು ಯೇಸು ಪ್ರಭು ಎಲ್ಲರಿಗೂ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ. ನಮ್ ಬ್ಯಾಪ್ಟಿಸಮ್ ಬೇಕು.
మీలో మీలో కొంతమందికి
ನಿಮ್ಮಲ್ಲಿ ಕೆಲವು ಜನರಿಗೆ, ನಿಮ್ಮಲ್ಲಿ ಕೆಲವು ಜನರಿಗೆ
మీలో కొంతమందికి యేసు ప్రభు తెలుసు, చాలా రోజుల నుంచి చర్చికి కూడా పోతుండొచ్చు, కానీ బాప్తిసం అంటే భయం.
ಯೇಸು ಪ್ರಭು ಗೊತ್ತು ನಿಮಗೆ. ಬಹಳ ದಿನಗಳ ಚರ್ಚಿಗೆ ಹೋಗ್ತಾ ಇರ್ಬೋದು ನೀವು. ಕೆಲವರಿಗೆ ಬಾ ಬಾಪ್ಟಿಸಮ್ ಅಂದ್ರೆ ಭಯ.
మీకు తెలుసా, బాప్తిసం పొందనంత వరకు, క్రీస్తు రక్తంలో పాపాలు కడిగేసుకోనంత వరకు
ನಿಮಗೆ ಗೊತ್ತಾ? ಬಾ ಬ್ಯಾಪ್ಟಿಸಮ್ ಒಂದುವರೆಗೂ ಯೇಸು ರಕ್ತದಲ್ಲಿ ಪಾಪಗಳನ್ನು ತೊಳೆಯಲ್ಪಟ್ಟವರೆಗೂ ನೀನು ಯೇಸು ಮಗನಾಗ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ.
నువ్వు ఏసై బిడ్డవు కాదు. నువ్వు వెలపలు ఉన్నట్టే, నువ్వు ఏసై రక్తంలో కడగబ.
ನೀವು ಎಂದಕ್ಕೆ ಇರುವಾಗ ಹಾಗೆ.